ఫారూక్ షుబ్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మైనారిటీ వర్గాల పోరాట స్ఫూర్తి కలిగిన ఒక యోధుడు. మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి అనే పేరుతో అనుక్షణం మైనారిటీ వర్గాల కోసం పరితపించే శ్రామికుడు. సమస్య ఎక్కడ ఉంటే అక్కడ తనున్నానని భరోసా ఇస్తూ పరిష్కారాన్ని ఆలోచించే నైజం ఆయనది. మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులుగా ఆయన ముస్లిం సమాజానికి ఎనలేని కృషి చేశారు. ఇటీవల మీడియాలో ప్రధాన అంశంగా ఉన్న విషయంలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబుతో వక్ఫ్ బోర్డు గురించి అనేక సార్లు కలిసి సమస్యను క్లుప్తంగా వివరించారు. వక్ఫ్ బోర్డు బిల్లు డైరెక్ట్గా ఆమోదించకూడదని, దేశంలో అన్ని పక్షాల వాదన వినాలని జాయింట్ పార్లమెంటరీ కమిటీ అనగా జేపీసీ వేయించింది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈ విషయం పట్ల మైనారిటీల పక్షాన తీవ్రంగా కృషి చేసింది మాత్రం మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఫారూక్ షుబ్లీ అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఫారూక్ షుబ్లీ గారు జేపీసీ వేయించే విషయంలో కృషి చేయకపోతే ఇప్పటికే వక్ఫ్ బోర్డు బిల్లు ఆమోదం పొంది ఉండేది. ఆ విధంగా దేశంలోని ముస్లింలందరి తరపున గొంతుకగా ఫారూక్ షుబ్లీ తయారయ్యారు.
అంశం వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా అందరికి కూడాను అపాయింట్మెంట్ ఇచ్చి 40 మందితో కూర్చొని ఆయన మాట్లాడినటువంటి ఏదైతే ఈ అంశం ఉందో నిజంగా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ముస్లిం సమాజం తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేయాల్సినటువంటి అవసరం ఉంది. సందర్భంగా నేను ఈ విషయాన్ని చెప్పడానికి గల మూల కారణం ఏమిటంటే, ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏతో కలిసి ఉన్నా కూడా కానీ ఏ రకంగా అయితే మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ఎలక్షన్ల కన్నా ముందు మేము ఒక మాట చెప్పాం, బీజేపీతో కలిసి ఉన్నా కానీ నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నారా లోకేష్ గారు ముస్లింలకు ఏదైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కులను ఎక్కడా కూడాను కాలరాయకుండా వారు జాగ్రత్తగా కాపాడతారు అని చెప్పేసి మేము ఏదైతే నమ్మకం వారిపై పెట్టడం జరిగిందో ఆ నమ్మకాన్ని ఎక్కడా కూడాను వమ్ము చేయకుండా తుచా తప్పకుండా యాజ్ it is ఏదైతే ఎలక్షన్ల కన్నా ముందు అత్యధికంగా వారిపై చేసినటువంటి దుష్ప్రచారం ఏమిటంటే 4% రిజర్వేషన్ తీసేస్తారు అని చెప్పేసి, కానీ 4వ తారీఖున జూన్ 4వ తారీఖున రిజల్ట్స్ వచ్చిన తర్వాత 5వ తారీఖున మా యువ నాయకులు నారా లోకేష్ గారు కేంద్రానికి అంటే మన సెంట్రల్ మీడియాకి, కేంద్ర మీడియాకి ఆయన ఇంటర్వ్యూ ఇస్తూ ఇది సోషల్ జస్టిస్, ఇది సామాజిక న్యాయం అని చెప్పేసి కుండబద్దలు కొట్టేసి 4% రిజర్వేషన్ 100% ఆంధ్ర రాష్ట్రంలో అమలు అవుతుంది అని చెప్పేసి ఆయన చెప్పినటువంటి తీరు దానికి అద్దం పడుతుంది.